ప్రామాణిక గ్రంథం అండి బైబిలు, మహాజ్ఞాన గ్రంథం. ఎంతవరకు మనకెవరు చెప్పలేదండి ఇవి.
Bible
యేసు ప్రభు నమ్ముకో నీ రోగం పోద్ది, యేసు ప్రభు నమ్ముకో నీకు పిల్లలు పుడతారు, యేసు ప్రభు నమ్ముకో నువ్వు నిత్య జీవానికి పోతావు. ఇదేనంటే చెప్తున్నారు. నీకేం పని లేదా? ఏం పని లేదు. Enjoy everyday.
విశ్రాంతి.
పనికొచ్చావండి ఇక్కడికి, ఇక్కడికి పనికొచ్చావండి. మనకేం పని లేదనుకుంటున్నారు కదండి చాలామంది. మీరు పుట్టింది పని కోసం అండి. చూడండి, ఇక్కడ ఒక ఆర్టికల్ వచ్చి చదువుతాను, ఆగండి. యేసు ప్రభు ఈ పరిచర్యలో దాదాపు 1,21,00,000 మంది ప్రజలు ఇప్పటి వరకు ఆశీర్వదించారు. కరపత్రం చదువుతున్నానండి, ఇక్కడే పంచారు మీకు. ఆగండి. యేసు ప్రభు ఈ పరిచర్యలో దాదాపు 1,20,00,000 మంది ప్రజలను ఇప్పటి వరకు ఆశీర్వదించారు. కుటుంబ సమస్యల, గొడ్రాలితనమా, బుద్ధి జ్ఞానముల కొదువా, ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారా, వ్యాధి రోగములతో బాధపడుతున్నారా? ఇయ్యండి కరపత్రాలు. చూసారా ఎలాంటి చెప్తున్నారు? ఇక మన కళ్ళు తెరిపించరండి వీళ్ళు. ఈ సమాజాన్ని దోచుకునే దోపిడి దొంగలు వీళ్ళంతా. దేవుని జ్ఞానాన్ని చెప్పకుండా దారి మళ్ళిస్తున్నారు వీళ్ళంతా. భూమి మీద పుట్టిన నీవు దేవుని కొరకు పుట్టావని, పని కోసం పుట్టావని నిన్ను మరిపించి నీకు పిల్లలు ఇస్తాడు, ఉద్యోగం ఇస్తాడు, డబ్బిస్తాడు, సుఖమిస్తాడు, రండి అంటున్నారు. ఎంత మోసం అండి. అందుకే ఒక మాట రాశాడు బైబిల్లో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక. ఇలాంటి వాళ్ళ గురించి ఏమి రాశాడో చూడండి బైబిల్లో.
15.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 19వ వచనం.
ఈ జీవితకాలం మట్టుకే
ఈ జీవిత కాలము మట్టుకే మనము క్రీస్తును నమ్మిన ఎడల ప్రపంచంలో ఉన్న మనుషులందరికంటే దౌర్భాగ్యులమై ఉందుము.
మనము క్రీస్తునందు నిరీక్షించే వారమైన మనుషులందరికంటే దౌర్భాగ్యమైందుము.
ఉందా బైబిల్? ఉందా చూడండి, ఉందా?
జీవితకాలం మట్టుకే,
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 19వ వచనం.
ఈ జీవితకాలం మట్టుకే
ఈ జీవిత కాలం మట్టుకే మనము క్రీస్తునందు నమ్మిన ఎడల, క్రీస్తునందు విశ్వాసం ఉంచిన ఎడల, నిరీక్షణ ఉంచిన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమై ఉందుము.
మనము క్రీస్తునందు నిరీక్షించే వారమైన మనుషులందరికంటే దౌర్భాగ్యమైంది.
ఆగండి. కుటుంబ సమస్యల, గొడ్రాలితనమా, బుద్ధి జ్ఞానములు కొదువా, ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారా, వ్యాధుల రోగములతో బాధపడుతున్నారా? ఈ మాట చదివాను కదండి. ఇప్పుడు ఇది వీళ్ళు రాసిన మాటలు, ఇప్పుడు దేవుడు రాసిన మాట.
ఈ జీవితకాలం మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించే వారమైన
ఈ జీవిత కాలం మట్టుకే మనము క్రీస్తును నమ్మితే నిరీక్షించు వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమై ఉందుము.
మనుషులందరికంటే దౌర్భాగ్యమైంది. అవసరాల కోసం
60 ఏళ్ల కోసం ప్రభువును నమ్ముకుంటావా? నీ రోగాలు పోవాలని, నీ గొడ్రాలతనం పోవాలని, నీ కష్టాలు తీరాలని అందుక నువ్వు యేసును నమ్ముతున్నావు. ఛే! అలా అయితే యేసుక్రీస్తు ఎందుకు చచ్చిపోయాడు? అలా అయితే మొదటి నిబంధన సంఘం ఎందుకు చచ్చిపోయారు? వాళ్ళంతా దెబ్బలు తిన్నారు. వాళ్ళంతా ఎందుకన్ని కష్టాలు పడ్డారు? ఒక స్టెఫెన్ ఎందుకు రాళ్లతో కొట్టబడి చంపబడ్డాడు? ఒక యాకోబు ఎందుకు తన తలను కత్తితో నరికించబడ్డాడు? ఈ భూమి మీద మనం పుట్టింది ఎవరి కోసమో తెలుసా? 4వ అధ్యాయం 34వ వచనం యోహాను సువార్త 4:34 యోహాను సువార్త. యేసు వారిని చూచి, నన్ను పంపిన నా తండ్రి ఇష్టాన్ని నెరవేర్చుట, ఆయన పని తుదముట్టించుట నాకు ఆహారం. మీరెందుకు క్యారేజ్ తెచ్చారా నాన్న అంటున్నాడు. చూడండి, మొదటి పేతురు 4వ అధ్యాయం 1-2 వచనాలు. మొదటి పేతురు 4వ అధ్యాయం 1-2 వచనాలు. క్రీస్తు శరీరమందు శ్రమపడెను, క్రీస్తు శరీరమందు శ్రమపడెను, క్రీస్తు శరీరమందు శ్రమపడెను. మీరంతా క్రైస్తవులు, క్రీస్తును ధరించుకున్నారు. మీరు వినాలి ఈ మాట. క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొని.
మీరున్నట్లు మనసు ఆయుధముగా ధరించుకునుడి.
శ్రమలండి మనకన్ని శ్రమలు అని ఆయనంటే మీకు శ్రమలు తీసేస్తాం రండి అంటున్నారు వీళ్ళంతా. ఇది ఎక్కడ మాయబోదండి బాబు. యేసును నమ్ముకుంటే శ్రమలను ఆయన బైబిల్లో రాస్తే మీకు సమస్యలా అంటే ఇది క్రైస్తవుడు కాడా? వాడికి సమస్యలు లేవా? లేవంటే క్రైస్తవుడు కాదనే కదండి అర్థం. క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల, మొదటి పేతురు అదే అధ్యాయం 4వ అధ్యాయం 16లో ఉంది.
ఎవడైనాను క్రైస్తవుడు బాధ అనుభవించినలా
క్రైస్తవుడు ఎవడైనను క్రైస్తవుడు అయినందుకు బాధ అనుభవించిన ఎడల కష్టాలన్నీ పోవునట్లు ప్రార్థన చేయండి అని లేదు అక్కడ చూడండి.
అతడు సిగ్గుపడక. ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించినలా అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని మహిమపరచుకొనెను.
ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని మహిమపరచాలి. కష్టాలు వచ్చాయి కనుక దేవుని మహిమపరచు, కష్టాలు తీసేయమని ప్రార్థన చేయడం కాదు.